Praise the Lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ రోజున దేవుని వాక్యమునకు దేవుని పేరట ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord వందనాలు. ఆ, మీకున్న ప్రార్థన అవసరతలని ఇక్కడనే కామెంట్లు కానీ అలాగనే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్కి వాట్సాప్ చేసినట్లయితే మీ ప్రార్థన అవసరతల గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. ఈరోజు వాక్య ధ్యానంలో మనం ఏం ధ్యానం చేయబోతా ఉన్నామంటే, దేవుని మీద విశ్వాసం గనక ఉంచితే విశ్వాసం గనక ఉంచితే అసమయమందు, అసమయమందు అంటే సమయం కాని సమయంలో కూడా మన విశ్వాసం మనలని సురక్షితంగా ఉంచుతుంది. ఆ విషయాలను ధ్యానించుకునే ముందు ఆ ఇశ్రాయేలీయుల జీవితాల్లో ఇలాగనే దేవుడు ఒక గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఆ ఫరో ఉంటాడు కదా, ఫరో ఏమంటాడంటే, మన దగ్గర ఉన్నటువంటి పశువులన్నీ చచ్చినాయి దేవుని దెబ్బకి, దేవుడు చంపేసిండు, మీరు పోయి ఆ ఇశ్రాయేలీయులు ఉన్నారు కదా, వాళ్ళ పశువులు ఎట్లనో ఒకసారి చూసిరండ్రా, పోయి చూసిరండి, వాళ్ళ పశువులు చచ్చినాయా లేదా చూసిరండి పోయి అని మనుషుల్ని పంపిస్తాడు. పంపిస్తే వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి, దేవుడు అన్నంత పని చేసిండు, దేవుడు మనుషుడు కాదు ఆయన దేవుడే, అన్నంత పని చేసిండు ఆయన, వాళ్ళ ప్రజలకి ఉన్నటువంటి ఆ పశు సంతతిలో ఏ ఒక్కటి కూడా చచ్చినట్టు లేదు, మనమైతే అన్నీ చచ్చినాయి, దేవుడు దేవుని ప్రజలకి కాపుదలనిచ్చి వాటికి ఎంత హాని అని తగలకుండా మనల్నే నాశనం చేసిండు, మనల్నే బొంద పెట్టిండు, మనల్నే ఆగం చేస్తా అని చెప్పి ఆగం చేసిండు అని ఫరోకి చెప్తారు. ఫరోకి పిచ్చెక్కిపోతుంది. ఇక లేఖనంలో ఒకసారి చూసుకుందాం. నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం ఏడో వచనంలో మనం చెప్పుకున్నటువంటి విషయాలు ప్రస్తావించబడి ఉన్నాయి. ఆ మర్నాడు యెహోవా ఆ కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చెను, కానీ ఇశ్రాయేలీయుల పశువులలో ఒకటి చావలేదు. ఫరో ఆ సంగతి తెలుసుకొన పంపినప్పుడు ఇశ్రాయేలు పశువులలో ఒకటి చావలేదు. అయినను అప్పటికిని ఫరో హృదయము కఠినమైనందున జనులను పంపకపోయెను. వీడికి ఇంత మొండితనం, ఇంతగా లోబడినటువంటి స్థితి ఉంది. కాబట్టి వాడు ఏం చేస్తా ఉన్నాడు అంటే వానికి కలిగినటువంటిది అంతటిని కూడా చేజేతులారా నాశనం చేసుకుంటా ఉన్నాడు, చేజేతులారా నాశనం చేసుకుంటా ఉన్నాడు. అయితే దేవుని యందు విశ్వాసం అనేది కాని సమయంలో కూడా విశ్వాసం లేనటువంటి దుష్టులైనటువంటి పనికి మాలినటువంటి వాళ్ళ జీవితాల్లో కలిగేటువంటి సమస్త కీడులు మనకి సంభవించవు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మాత్రమే. మతాన్ని ప్రకటించినటువంటి దేవుడు కాదు. మతం అనేటువంటి మాటే, ఆ మాటే మొదటి నుంచి చివరి వరకు పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లేదు. ఒకవేళ రాయబడి ఉంటే పాత నిబంధన గ్రంథంలో అక్కడక్కడ రాయబడి ఉన్నది. యూదుల మతము అని రాయబడి ఉన్నది. కానీ ఆ పాత నిబంధనలోనే యెహోవా మార్గము అని కూడా ప్రస్తావించబడ్డది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మార్గాన్ని బయలుపరిచినటువంటి దేవుడు, ఈ మార్గాన్ని బయలుపరిచినటువంటి దేవుడు చెప్తా ఉన్నటువంటి మాట, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఏ సమయంలో అయినా సరే కొరత అనేది, లేని స్థితి అనేది మీకు రాదు. దేశం కాని దేశంలో యోసేపు ఉన్నాడు, అబ్రహాము ఉన్నాడు. వీళ్ళ జీవితాలు సమృద్ధిగా ఉన్నాయి. కొంతవరకే లేని స్థితిని, చాలా హీనమైనటువంటి స్థితిని అనుభవించారు. అటు తర్వాత గొప్ప స్థితిని పొందుకున్నారు. ఆయన సమృద్ధి అయినటువంటి దేవుడు, ధారాళముగా ఇచ్చే దేవుడు. వర్షాకాలంలో వర్షాలు ధారాళముగా ఇచ్చే దేవుడు కాదు, ధారాళముగా ఇచ్చే దేవుడు. ఎప్పుడంటే కలిగినప్పుడు అని చెప్పినని మనం అనుకుంటా ఉంటాం. కలిగి లేని స్థితిలో కూడా, అంటే లేని స్థితిలో కూడా ఆయన ధారాళముగా ఇచ్చే దేవుడు. కలిగినప్పుడే కాదు, కలిగినప్పుడు మనుషుడైనా ఇస్తాడు. అది లేనప్పుడే కదా సామర్థ్యం తెలిసేది ఎవరికి ఎంత ఉన్నదని. ఆ సామర్థ్యము దేవుని దగ్గర ఉన్నది. శిష్యులతోటి దేవుడి మాట ప్రస్తావిస్తా ప్రస్తావిస్తూ ఉంటాడు. ఏం జరుగుతుందంటే, ఆ బేతనియా నుండి వెళ్తా ఉంటారు. పోతా ఉన్నప్పుడు కొంచెం దూరం దాటినాక, బేతనియా ఊరు నుంచి కొంచెం ఊరు కొంచెం దాటినాక ఊరిని అంజూరపు చెట్టు కనపడుతుంది.
ఆకలి అవుతా ఉండి ప్రభు అక్కడికి పోతే ఆకులు తప్పించి ఏమీ ఉండవు ఆ చెట్టుకి. ఆకులు ఒకటే ఉంటాయి, ఇంకేమీ ఉండవు. అయినా కానీ పచ్చగా మంచిగా నిగనిగలాడుతా ఏదో ఉంటది ఈడ అనేంతగా కనపడుతుంది దూరం నుంచి చూస్తే. సరే అని యేసు ప్రభు వాడికి పోతే ఆకులు తప్ప ఏమీ లేదు. ఇక దేవునికి కోపం వచ్చి ఆ చెట్టును శపిస్తాడు. శపిస్తే తిరిగి మళ్ళీ అదే చెట్టు ఆ మార్గంలోనే తెల్లవారి పోతూ ఉంటారు. పొద్దున పూట అదే మార్గంలో పోతూ ఉంటే ఆ శిష్యుల్ని చూసి అంటారు, బోధకుడా, నువ్వు నిన్న శపించినావు కదా చెట్టుని, ఆ చెట్టు వేళ్ళు మొదలుకొని వేళ్ళు మొదలుకొని మొత్తం ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది అని చెప్పినని దేవుడు అంటా ఉంటాడు. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో రాయబడి ఉన్నది. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుడి. నిజమే నిజమే విశ్వాసం ఉంచటం. ఏ సీజన్లో అయితే ఆ చెట్టు నుంచి పంట వస్తుందో ఆ సీజన్లో చెట్టు దగ్గరికి పోయి పండ్లు తెంపాలి. కానీ యేసు ప్రభు పోయింది సీజను కాని టైంలో. ఆ చెట్టుకి ఆ పండు ఉండనటువంటి రోజున ఆ సీజన్లో దేవుడు ఆ చెట్టు దగ్గరికి పోయి పండ్లు ఏమన్నా దొరుకుతాయేమని చూస్తే ఏ పండు ఉండదు. మరి అదేంది, సీజన్లో కదా పండ్లు దొరికేది, ఆ టైంలో పోతే అక్కడ ఉంటుంది, ఆ టైంలో పోతే అక్కడ ఉంటుంది. అంతేగాని టైం తప్పించిపోతే టైం తప్పించిపోతే మంచోడు అనుకోవాలా పిచ్చోడు అనుకోవాలా? దేవునికి స్తోత్రం కలుగును గాక. మన జీవితాలు మన జీవితాలు కరువులో ఉన్నా సరే కరువులో ఉన్నా సరే సమృద్ధిగా దయచేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమృద్ధిగా ఇచ్చే దేవుడు. చుట్టుపక్కల అంతా కూడా లబోదిబో లబోదిబోమని మొత్తుకుంటా ఉంటారు. కానీ దేవుడు ఏం చేస్తాడంటే మనకి సమృద్ధిగా ఇస్తాడు. లేఖనంలో ఆయన ఉద్దేశం ఏంటంటే, దేవుని ఉద్దేశం, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే మీ కుటుంబంలో కొరత అనేది కరువులో కూడా ఉండదు. కరువు ఉంటది. ఇశ్రాయేలీలకు ఏం జరిగింది? ఆ ఫరో దేశంలో ఉన్నటువంటి అన్ని పశువులు చచ్చిపోయినాయి. కానీ దేవుని ప్రజలు మాత్రం చీమ గుట్టినంత బాగా చీమలు వచ్చి మన ఇళ్ల మీద పడతాయి అనేంత దిగులు కూడా లేకుండా నెమ్మదిగా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన కాపుదల, ఆయన యందు విశ్వాసం ఏం చేస్తుందంటే మిగిలినటువంటి మనుషులకు కలిగేటువంటి ప్రతి లేమిలో నుంచి సమృద్ధిని మనకిస్తుంది. వాళ్ళు కలిగి ఉంటారు, సమృద్ధి అనేది లేకుండా లేమిని కలిగి ఉంటారు వాళ్ళు. కానీ మనము లేమిని కలిగి ఉండకుండా సమృద్ధిని కలిగి ఉంటాం, సమృద్ధిని కలిగి ఉంటాం. ఆ వచనం కూడా రాయబడి ఉన్నది. పదకొండో అధ్యాయము మార్కు సువార్త ఆ పదమూడవ వచనంలో రాయబడి ఉన్నది. ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని వద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. ఆ చెట్టు ఏ సమయంలో ఫలించాలో ఆ సమయంలో ఫలిస్తుంది. కానీ యేసు ప్రభు పోయింది ఫలించనటువంటి సమయంలో పోయి నాకు పండు కావాలని చూస్తా ఉన్నాడు. మన జీవితాలు ఫలిస్తాయి. విశ్వాసం ఉంచుదాం, దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. ఎలాగైనా సరే ఎలాగైనా సరే పని చేస్తేనే ఆశీర్వదించబడతాం అనేటువంటి ఆలోచన విడిచిపెడితే విడిచిపెడితే మీరు కావాలంటే చూడండి, లోకస్తులు చూడండి, పని చెయ్యకపోయినా సరే చెయ్యకపోయినా సరే సమృద్ధిగా ఉంటుంది. ఎటు చూసినా కార్లు, బంగ్లాలు, భూములు, ఇంకా బంగారం అన్నీ ఉంటాయి. ఊరు వీడు ఎంత సంపాదించి వీడేం పని చేస్తుంటారా అని చెప్పినని వాని బయోడేటా, వాడి వృత్తి, వాడి యొక్క జీవితం ఏందని చూస్తే ఏమీ ఉండదు. తింటాడో తిరుగుతాడు. లోకస్తులు కావాలంటే మీరు ఒకసారి ఆలో ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఎక్కడో దూరంలో కనపడదు. వెనక్కి తిరిగి చూసి నంబడే కనపడతారు, చూసి నంబడే కనపడతారు. మరి వాళ్ళు ఏం జాబులు చేసి ఏం వ్యాపారాలు చేస్తే అంత సంపద ఉంది? వాళ్ళని విడిచిపెడదాం, వాళ్ళకి ఎలాగొచ్చిందో మనకు తెలియదు. మనం విశ్వాసం ఉంచుదాం దేవుని యందు. ఆ విశ్వాసము ద్వారా మనకు సంపద కలుగుతుంది. ఆయన ఏ రీతిగా అయినా సరే ఇస్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. ఆయన ఏ రీతిగా అయినా సరే ఇచ్చేటువంటి దేవుడు. మనం ఇందాక చెప్పుకున్నాం యోసేపు గురించి చెప్పుకున్నాం. యోసేపు ఆ ఒకానొక సమయంలో చాలా కష్టాన్ని అనుభవించాడు. అదే మనుషుడు ఒకానొక సమయంలో దేశానికి అధిపతిగా ఉన్నాడు.
అధిపతిగా ఉన్నాడు. ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి వెతుక్కుంటూ వచ్చి పడుతుంది. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మన జీవితాలు ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా విశ్వాసం ఉంచుట ద్వారా దీవించబడినట్లు ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ యందు విశ్వాసం ఉంచి, నీ యందు తండ్రి ఆలోచన, నీ యందు తండ్రి నమ్మిక తప్పిపోకుండా మా విశ్వాసమును కాలము కాని కాలములో కూడా మా జీవితాలలో సమృద్ధిని మీరు అనుగ్రహించమని, ఆశీర్వాదమును తండ్రి సమృద్ధిగా దయచేయమని, అంజూరపు పండ్ల కాలము కాని సమయంలో ఆ పండు ఆ పండు ఏ రీతిగా ఫలించకుండా ఉన్నదో అదే రీతిగా తండ్రి నీ ప్రజల జీవితాలలో లేకుండా చేసేటువంటి దేవుడవు నీవు. నీ పరిశుద్ధతను బట్టి ప్రార్థించుచు ఉండగా, నీ కృప కలిగిన నామమును బట్టి వేడుకొనుచు ఉండగా, అంతటి లేని స్థితిని పరిశుద్ధుడా నీ బిడలకు లేకుండా చేయమని, సమృద్ధి అయినటువంటి నీ పరలోకపు కృపను నీ బిడలకు అనుగ్రహించమని, నీ సజీవమైన నామమును బట్టి ప్రార్థించుచు పరిశుద్ధుడు అయినటువంటి తండ్రి నీ యందు విశ్వాసం ఉంచినటువంటి ఇటు నీ బిడల జీవితాలను ఆశీర్వదించమని, దీవించమని, బహుగా వర్ధిల్ల చేయమని, నీ పరిపూర్ణతకు తండ్రి ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠ చేసి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు సమృద్ధి అయినటువంటి జీవము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.